ప్రపంచంలో మంచి ఇంకా బ్రతికే ఉంది అనిపిస్తుంది ఈ కథ వింటే. ఒక్కసారి ఈ కథను చివరి వరకు వినండి. బస్సు కండక్టరు మరియు వృద్ధురాలు ఒక వాస్తవ కథ ఇది. రాత్రి సమయం దేవ్గఢ్కి వెళ్లే ఆఖరి బస్సు సమయం మించిపోయినా ఇంకా కదలటం లేదు. బస్టాండ్ పూర్తిగా ఖాళీ అయిపోయింది. ముగ్గురు నలుగురు ప్రయాణికులు మాత్రమే అక్కడక్కడ తిరుగుతూ ఉన్నారు. బస్సులోని 10-12 ప్రయాణికులు మాత్రమే బస్సు ఇంకా ఎందుకు కదలటం లేదని చిరాకు పడుతున్నారు. ఇంతట్లో ఒకతను బస్సు టైరు పంచర్ అయిందని కబురు తెచ్చాడు. పంచర్ పని కాగానే బస్సు కదులుతుందట. సరిగ్గా 10 గంటలకు బస్సు కదిలింది. ప్రయాణికులందరూ దేవ్గఢ్కు వెళ్లేవాళ్లే. ఒక చేతిన పెద్ద మూటను పట్టుకుని కూర్చున్న వృద్ధురాలును టికెట్ తీసుకోమని కండక్టర్ అడగగా ఆమె బస్సు బాటలో ఉన్న కాత్వెన్ అనే ఊరి గేటు వరకు టికెట్ ఇవ్వమని అడిగింది. ఆ ఊరి గేటు నుండి 1 కిలోమీటర్ దూరాన తన ఊరు ఉందని కూడా అంది. బస్సు కండక్టర్ ఆలోచనలో పడ్డాడు. ఈ వృద్ధురాలు వయసు ముదిరింది, ఒక్కతే దిగనుంది. వానకాలపు దట్టమైన మబ్బులో ఆమె తన ఇంటికి ఎలా చేరుకుంటుందో. అతడు ఆ వృద్ధురాలిని కొద్దిగా మందలించాడు. నీవు ఒంటరిగా ఉన్నావు, నీకు కళ్ళు కనబడటం లేదు, సరిగా నడవటం కూడా రాదేమో, ఇంత ఆలస్యం ఎందుకు చేశావు? వెలుతురుండగానే ఇంటికి చేరుకోవాలని కదా. ముసలామెను సరిగ్గా వినబడడం కూడా లేదు. గొనుగుతూ ఏదో జవాబు ఇచ్చింది. కండక్టర్ ఆమె ఊరికి టికెట్ ఇచ్చి తన స్థలం వద్దకు వచ్చి కూర్చున్నాడు. బస్సులోని ఇతర ప్రయాణికులు నిద్ర కునుకులు తీస్తున్నారు. డ్రైవర్ బస్సులోని లైట్లు తీశాడు. కండక్టర్ వృద్ధురాలు గురించి ఆలోచిస్తున్నాడు. ఆ ముసలవ్వను ఆ ఊరి గేటు దగ్గర దింపితే ఆమె కిలోమీటర్ దూరంలో ఉన్న తన ఇంటిని ఈ వాన మబ్బులో ఎలా చేరుకుంటుంది? ఆమెకు నడవడానికే రాదు, కంటి చూపు సరిగ్గా లేదు. ఆమె ఊరి బాటలో వాగులు వంపులు గుంతలు ఉంటే ఎలా దాటిపోగలదు? ఒంటరిగా ఉన్న ఆమెపై ఏదైనా అడవి మృగం దాడి చేస్తే? ఇంతలో ముసలామె దిగు, ఊరి గేటు వచ్చింది. కండక్టర్ బెల్ కొట్టాడు. డ్రైవర్ బస్సు ఆపాడు. కండక్టర్ లేచి ముసలవ్వ మూటను ఒక చేత్తో పట్టుకొని రెండవ చేత్తో అవ్వ చేతిని పట్టుకొని ఆమెను బస్సు దింపాడు. కొద్దిగా శ్రమ అనిపించింది. బయట చీకటి, ఏమీ కనబడటం లేదు. కండక్టర్ అవ్వ మూటను తలపైకి ఎత్తుకొని అవ్వ భుజాన్ని చేత్తో పట్టుకొని ఆమె ఊరి బాట పట్టాడు. అవ్వను ఒంటరిగా వదలక ఏదో విధంగా ఆమెను ఇంటికి సురక్షితంగా చేర్చాలని కండక్టర్ గట్టి పట్టు పట్టుకున్నాడు. అవ్వకు ఆశ్చర్యమేసింది. ఆమె తన శక్తి మేర కండక్టర్ అడుగులో అడుగులు వేస్తూ బిరబిరా నడవసాగింది. 10-15 నిమిషాలు గడిచినా కండక్టర్ ఎక్కడికి వెళ్ళాడు అని ఇటు ప్రయాణికులు అటు డ్రైవర్లు కావు కావుమలు మొదలయ్యాయి. డ్రైవర్ బస్సు దిగి బండి చుట్టూ తిరిగాడు. అతడు దీర్ఘశంకకు వెళ్ళి ఎక్కడైనా పడిపోయాడేమోనని గాలించారు. కూత వేశాడు. అయినా జాడలేదు. అతడు ముసలవ్వను వదలడానికి ఆమె ఇంటికి వెళ్ళి ఉంటాడని అనుకున్నాడు డ్రైవరు.
మనసులో విసుక్కున్నాడు. ఇంత రాత్రిన నిర్జన స్థలంలో బస్సును వదిలి వెళ్లిన కండక్టర్ని ప్రయాణికులు కూడా కస్సుబుస్సుమని కరిచారు. కండక్టర్ ఎక్కడున్నా ఉండనియ్యండి, బస్సును నడపండి అని కొందరు ప్రయాణికులు డ్రైవర్కు ఆదేశాలు కూడా ఇచ్చారు. నాయనా, నీ పేరేంటి అని కండక్టర్ని అడిగింది ముసలామె. అవ్వా, నా పేరు నీకేం పని? నా పేరు మహాదు వెంగుర్లేకర్. ఏ డిపోలో పనిచేస్తున్నావయ్యా? మాల్వన్ అన్నాడు కండక్టర్. నీకు సంతానం ఎంతమంది? ఇద్దరు అన్నాడు కండక్టర్. ఇంతట్లో ముసలవ్వ ఇంటిని పూరి గుడిసెను చేరుకున్నారు. 2-3 కుక్కలు అరుస్తూ అక్కడి నుండి పారిపోయినాయి. ముసలవ్వ కండక్టర్ను తన ఇంటి తాళం చెవి ఇచ్చింది. అతను ఆమె ఇంటి తాళం తెరిచి ఆమె చేతికిచ్చి పరుగు పరుగున బస్సు దారి పట్టాడు. ఆ ముసలవ్వ ఆ ఊరి కొనభాగంలో ఒంటరిగా ఉంటుంది. ఆమెకు దగ్గరి బంధువులు అనేవాళ్లే లేరు. ఆమెను ప్రేమించే వాళ్ళు లేదా ఆమె బాగోగులు అడిగేవాళ్ళు లేరు. ఆమె ఎప్పుడూ ఎవరి వద్దకు వెళ్ళేది కాదు. ఎవరైనా ఆమె దగ్గరికి వస్తే వాళ్ళు స్వార్థపరులని సందేహించేది. అలా వచ్చే వాళ్ళు తన సంపాదన పైన కన్ను వేసి వచ్చారని అనుమానిస్తుంది. ఆ వయసులో అలా అనుమానం స్వాభావికం మరియు వాస్తవం కూడా. ఊరు శివర్లో ఆమె పేరట 2 ఎకరాల భూమి ఉంది. అట్టి భూమిని ఊరి వారికి కౌలుకు ఇచ్చి వచ్చిన డబ్బుతో పొట్ట పోషించుకుంటుంది. ఒకరోజు ముసలవ్వ ఎందుకో చాలా జబ్బు పడింది. అట్టి స్థితిలో ఆమె తన ఊరి సర్పంచు మరియు కార్యదర్శిని రమ్మని పిలుపునిచ్చింది. అది విని వాళ్ళు ముందుగా కొద్దిగా అనుమానపడ్డారు. అయినా వాళ్ళు ఆమె ఇంటికి వచ్చారు. ముసలవ్వ లేచి కూర్చుంది. వచ్చిన వారితో, గ్రామ పెద్దల్లారా, ఇక నా ఆరోగ్యం చాలా క్షీణించింది. నేను ఎక్కువ రోజులు బ్రతకను. కావున నా దగ్గర ఉన్న ఈ 2.5 తులాల బంగారం, నా భూమి మరియు నా ఇల్లును మాల్వన్ బస్ డిపోలోని కండక్టర్ మహాదు వెంగుర్లేకర్ పేరట నా వీలునామా వ్రాయండి. ఇదిగో నా దగ్గర పొదుపు చేసిన ఈ 20,000 రూపాయలు తీసుకోండి. ఇందులో నుంచి నేను గతించిన తర్వాత నా క్రియా కర్మల కోసం వాడుకోండి. నేను ఇక ఎక్కువ రోజులు బ్రతకను అని అంది. సర్పంచ్ మరియు కార్యదర్శి ముసలవ్వ మాటలు విని ముందుగా అవాక్కయ్యారు. ఇదేంటి సమస్య? ఈ మహద్ వెంగుర్లేకర్ ఎవరు? ఈ పేరు ముందు ఎప్పుడు వినలేదే. అతడి పేరట ఈ ముసలామె ఎందుకు తన సంపదను వ్రాస్తుంది? ఏదో సంబంధం ఉండి ఉంటుందనుకుని ముసలవ్వతో సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. 2-3 రోజుల తర్వాత ముసలవ్వ కన్నుమూసింది. ముసలవ్వ కోరిక మేరకు సర్పంచు మరియు కార్యదర్శి అన్ని క్రియకర్మలు జరిపించారు. అన్ని పనులు పూర్తి చేసి మాల్వన్ బస్ డిపోకు వెళ్లి మహదు వెంగుర్లేకర్ కండక్టర్ని పిలిచి కలిసి ముసలవ్వ వివరాలు వివరించారు. ఒక ఏడాది క్రిందటనే జరిగిన సంఘటన కావున కండక్టర్కి అన్ని విషయాలు జ్ఞాపకం వచ్చాయి. ముసలవ్వ తన పేరట వీలునామా వ్రాసిన విషయం తెలిసిన తర్వాత కండక్టర్ కళ్ళు నీళ్లతో నిండాయి. అతడు ఆ రోజు రాత్రి జరిగిన ఘటన వాళ్లకు వివరించాడు. అది వినిన సర్పంచ్ మరియు కార్యదర్శులకు చాలా ఆశ్చర్యం వేసింది. వాళ్ళు తాము నిర్ధారించిన తారీఖున కండక్టర్ను తమ ఊరికి రమ్మని పిలుపునిచ్చారు.
మహేదు వెంగుర్లేకర్ పిలిచిన తారీఖున ఊరును చేరుకున్నాడు. వందలాది గ్రామస్తులు గుమిగూడి ఉన్నారు. సర్పంచ్ గారు కండక్టర్ మెడలో ఒక పూలమాల వేశాడు. బాజా భజంత్రీలతో అతడిని గ్రామ పంచాయతీ కార్యాలయానికి తీసుకెళ్లారు. అందరూ సభగా కూడిన తర్వాత సర్పంచ్ గారు ముసలవ్వ తన పొలం మరియు ఇల్లు కండక్టర్ పేరట వ్రాసిన పత్రాలు మరియు 2.5 తులాల బంగారం కండక్టర్ చేతిలో ఉంచారు. అవి అందుకుని కండక్టర్ తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు. ముసలవ్వకు తాను చేసిన చిన్నపాటి సహాయంతో ఆమె ఇంత విలువైన సంపదను తన పేరట వ్రాయటం అతడికి మతిపోయినట్లయింది. అక్కడ సమీపంలోని పిల్లల గోల వినపడింది. ఇక్కడ ప్రక్కన బడి ఉందా అని అడిగాడు కండక్టర్. అవును, ఈ బడి కోసం సొంత స్థలం లేదు మరియు భవనం కూడా లేదు. అందుకే మా కాత్విన్ గ్రామ పంచాయతీ ఆధీనంలో ఉన్న ఈ స్థలంలో సరిపోని ఇరుకు గదుల్లో మా హైస్కూల్ నడుస్తుంది అని చెప్పాడు సర్పంచ్. ఏం దగ్గరలో బంజరు భూమి లేదా? ఊర్లో ఎవరో ఒకరు బడి నిమిత్తం తమ భూమిలోని కొంత భూమి బడి కోసం దానం ఇచ్చే వాళ్లే లేరా అని మళ్ళీ అడిగాడు కండక్టర్. ఊర్లో బంజరు భూమి లేదండి, బడి కోసం తమ పొలాన్ని ఇవ్వడానికి ఊర్లో ఎవరూ ముందుకు రావడం లేదు అని జవాబిచ్చాడు సర్పంచ్. వెంటనే కండక్టర్ తన కుర్చీలో నుంచి లేచి నిలబడ్డాడు. టేబుల్ పైన ఉంచిన ముసలామె కాగితాలు సర్పంచ్కు అందిస్తూ, ఇదిగో సర్పంచ్ గారు, పాఠశాల నిర్మాణానికి ముసలవ్వ పొలం మరియు ఇంటి కాగితాలు తీసుకోండి. ఈ పొలము మరియు ఇల్లు అమ్మి వచ్చిన డబ్బుతో పాఠశాల నిర్మాణం పనులు మొదలుపెట్టండి. ఇదిగో అవ్వ ఇచ్చిన బంగారం తీసుకోండి. దీన్ని అమ్మి వచ్చిన డబ్బుతో అవ్వ పేరట బడికి ఒక భవ్యమైన ప్రవేశద్వారం నిర్మించండి మరియు దానిపైన అవ్వగారి పేరు అందమైన అక్షరాలతో లిఖించండి. గ్రామస్తులు చప్పట్లతో పరిసరాలు ప్రతిధ్వనించాయి. సర్పంచ్ మరియు ఊరి జనం భావుకులయ్యారు. పాఠశాలకు అవ్వ పేరు పెట్టుకుందామని అందరూ మురిసిపోయారు. కండక్టర్ మహాదేవ్ వెంగుర్లేకర్ అందరికీ ధన్యవాదాలు చెప్పి వెళ్ళడానికి సెలవు పుచ్చుకుని నడవసాగాడు. ఊరి జనం అతనికి కొంత దూరం వెంబడించింది. చినిగిన సంచి భుజాన వేసుకొని నడుస్తున్నాడు కండక్టర్. ఇందులో ఎవరు గొప్పవాళ్ళనిపించింది మీకు? కండక్టరా, ముసలవ్వ? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపాన తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.